నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల ఎంట్రీ ఇచ్చేశారు. ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు కూడా చేపట్టబోతున్నటువంటి తరుణంలో షర్ జగన్కు షాక్ ఇవ్వడానికి షర్మిల వ్యూహాత్మకంగా పులివెందుల్లో పోటీ ఒకరితో ఇవ్వ ఇవ్వబోతున్నారు. ఆ పోటీ జగన్కి నష్టపరుస్తుందా లేకుంటే ఎంతమేర కాంగ్రెస్ పార్టీ లబ్ధి జరుగుతుంది? వీటికి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. అయితే ఇన్డెప్త్గా కొంత వార్తను కనుక మనం ఒకసారి లోతులకి వెళ్ళి చూస్తే, ఏపీ పొలిటికల్ స్క్రీన్ మీద షర్మిల ఎంట్రీ తర్వాత రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటికే వైసీపీలో కొంత కలవరం మొదలైనటువంటి నేపథ్యంలో ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఏపీ కాంగ్రెస్ చీఫ్గా షర్మిల బాధ్యతలు చేపట్టబోతున్నారు అనేది కూడా తెలుస్తోంది. అయితే చేపట్టిన తర్వాత కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇదే చర్చ జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే వచ్చే ఎన్నికల్లో పులివెందుల నుంచి జగన్ పైన వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మను కాంగ్రెస్ పార్టీ బరిలో ఉంచాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం అందుతోంది. వివేకానంద రెడ్డి హత్య తర్వాత రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఎటువంటి విభేదాలు వచ్చాయో, ఏ విధంగా షర్మిల జగన్ మధ్య గ్యాప్ పెరిగిందో అందరూ కూడా చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య కూడా రాజకీయంగా కూడా వైరం పెరుగుతున్నటువంటి నేపథ్యము ఉంది. అయితే తాజాగా షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇక అన్న పైన నేరుగా యుద్ధం చేయడానికి కూడా డిసైడ్ అయ్యిందట్లు కూడా తెలుస్తోంది. ఇందులో భాగంగానే కొంత చిన్నమ్మను పులివెందుల నుంచి కూడా తన అన్న జగన్మోహన్ రెడ్డి పైన బరిలో దింపాలన్నది షర్మిల భావిస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. అయితే అంతేకాదు, కడప ఎంపీ స్థానం నుంచి కూడా షర్మిల పోటీ చేయాలని కూడా భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే ఏ ఎంపీ స్థానం కోసం అయితే కుటుంబంలో విభేదాలు తలెత్తాయో అదే ఎంపీ స్థానానికి షర్మిల పోటీ చేయడం నిజంగా సంచలనమే అవుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఒకవైపు కడప నుంచి షర్మిల, మరోవైపు పులివెందుల నుంచి సౌభాగ్యమ్మను కాంగ్రెస్ పార్టీ బరిలో ఉంచడం ద్వారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ లబ్ధి జరుగుతుంది. జగన్కి తీవ్రమైనటువంటి డ్యామేజ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముట్టజెప్పే అవకాశం ఉంది. అయితే వచ్చే ఎన్నికల్లో రసవత్తరంగా ఉంటాయని కూడా తెలుస్తుంది. ఈ ఈ పరిణామాలతోటి వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మను బరిలో ఉంచడం వెనుక కాంగ్రెస్ పార్టీ పెద్ద వ్యూహమే ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే పులివెందుల్లో పాత కాపు ఓట్ బ్యాంక్ అంతా కూడా ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కాపు ఓట్ బ్యాంకు తమ ఖాతాలో వేసుకోవడంతో పాటు వివేకానంద రెడ్డి హత్య సానుభూతి కూడా సౌభాగ్యముకు కలిసి వస్తున్నది కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. వచ్చే ఎన్నికల్లో కడప ఎంపీ స్థానం నుంచి కూడా షర్మిల పులివెందుల ఎమ్మెల్యే స్థానం నుంచి వివేకానంద రెడ్డి భార్య పోటీ చేసే అంశం పైన కూడా ఒక వారం రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా కొంత పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఈ నెల ఇరవై ఒకటిన షర్మిల ఏపీ కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి అధికార పార్టీ నుంచి కూడా భారీగా వలసలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు పాత కాంగ్రెస్ నేతలందరూ కూడా కొంత యాక్టివ్ అవుతున్నట్టు కూడా కొంత మనకి ఇప్పటికే అందరూ కూడా యాక్టివ్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇక మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు ఇరవై ఐదు మంది వైసీపీ ఎమ్మెల్యేలతో పాటు ముగ్గురు ఎంపీలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లు కూడా కొంత అంతర్గతంగా మనకు అందుతున్నటువంటి సమాచారం. అంతేకాదు, గతంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్లుగా ఉన్నటువంటి లగడపాటి రాజగోపాల్, శైలజానాథ్, రఘువీరారెడ్డి వంటి నేతలు కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. సో ఇక షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత పార్టీలో సంచలనమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేర్చగలదా లేదా, లేకుంటే జగన్ని జగన్ కొంప ముంచబోతుందా కాంగ్రెస్ పార్టీ అనేది మాత్రం ఖచ్చితంగా ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాలి. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎంత మేర ప్రభావితం ఉంటుంది, వీళ్ళు యాక్టివ్ అవటం అయినా లేకుంటే వలసల ద్వారా అయినా ఇక్కడ పులివెందుల, కడప ఎంపీ దాకా వీళ్ళందరూ పోటీ చేస్తే కుటుంబంలోనే చీలిక వచ్చే పరిణామం నేపథ్యంలో ఇది రాజకీయంగా ఎంత మేర ప్రభావితం ఉంటుంది ఆంధ్రప్రదేశ్ పైన అనేది మీ రాజకీయ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.